12 రూపాయలకి, 13 రూపాయలకి, 14 రూపాయలకి వర్క్ చేస్తే ఇట్లే ఉంటుంది. ఎవరు వర్క్ వాళ్ళు చేయాలి. ఇంటి ఓనర్ నువ్వే చూడాల్సింది, ఇంటి ఓనర్లే చూడాల్సింది ఇట్లా వీడియో. తెలియని వాళ్ళకి ఎట్లా వాళ్ళు ఎట్లా వర్క్ చేస్తారనేది తెలుస్తుంది చూడండి. ఎంత ఘోరంగా చేసినారు చూడండి వర్క్. ఇది వర్క్ ఎవరు చేసినారని చెప్తాను చూడండి, ఎట్లా చేసినారు వర్క్ చూడండి. సో మరి ఎంత ఘోరం చూడండి. స్కర్టింగ్ ఎగుట్లు ఎగుట్లు తెగుట్లు తెట్లు, ఒకసారి లోపలికి అదిమేసినాడు, ఒకసారి బయటకు వచ్చింది, ఒకసారి దారం కానీ లేదు, ఏం లేదు. అసలు దారం లేదు, ట్యూబ్లో ఎత్తున్నాడో లేదు తెలియదు. మళ్ళీ నీళ్ళన్నీ విరుద్ధంగా ఒక సైడ్కి వస్తున్న నీళ్ళని, ఆపోజిట్ వస్తున్న నీళ్ళని చూడండి. ఎగుట్లు ఎగుట్లు తెగుట్లు తెగుట్లు. 12 రూపాయలకి 13 రూపాయలకి వర్క్ చేస్తే ఇట్లుంటుంది. ఇంటి ఓనర్ ఖచ్చితంగా మీరు చూడండి ఇట్లా వర్క్ ఎట్లుందో చూడండి. అతనికి రేట్ గిట్టాలి కదా, అది కూడా ఆలోచన చేయాలి ఇంటి ఓనర్లు. అతనికి రేటు గిట్టాలి కదా, మనం కూడా ఆలోచన చేయాలి. రేటుకి తగ్గట్టుగా, అదేమంటారు, రొట్టెకి తగ్గట్టుగా, సారీ పిండికి తగ్గట్టుగా రొట్టె అంటారు, అట్లా అయిపోయింది ఇప్పుడు వ్యవహారం అంతా. ఇది చూడండి ఎంత ఘోరంగా ఉందో. మళ్ళీ ఇప్పుడు 3000 రూపాయలు లాస్ ఇతనికి. మేము వచ్చి క్లీన్ చేసి మళ్ళీ అపాక్స్ పెట్టిన దానికి. ఇంకోటి చూడు, అపాక్స్ పెట్టేకి అస్సలు రానే రాదంట. అపాక్సి ఎట్లా పెట్టాలో తెలియనే తెలియదంట. ఈ వర్క్ చేసింది ఎవరు కాదు, గ్రానైట్లు చేసినారు. 12 రూపాయలకి చేసినారంట. అడుగు 12 రూపాయలకి చేసినారంట. చేసి మధ్యలో అంతా అయిపోయి నుంచి వర్క్ అయిపోయి నుంచి అపాక్స్ ఎవరు పెడతారంటే మాకు పెట్టేకి రాదంటాడంట. ఇప్పుడు మళ్ళీ 3000 రూపాయలు లాస్. అదే 3000 రూపాయలు మీరు tiles వాళ్ళకి ఇచ్చింటే వాళ్ళు నీట్గా వేసిపోతారు కదా. సో ఇట్లుంటుంది. ఎవరు పని చేసే వాళ్ళు వాళ్ళు పని చేసుకోవాలా, tiles వాళ్ళు టైల్ పని చేసుకోవాలా, గ్రానైట్ వాళ్ళు గ్రానైట్ పని చేసుకోవాలి. ఇప్పుడు అందరూ మిక్సింగ్ అయిపోయింది. tiles వాళ్ళు granite work అంతా మిక్సింగ్ అయిపోయింది. tiles రేట్ తక్కువ తీసుకునేది, గ్రానైట్ ఎక్కువ రేట్ వేసేది, లేదంటే tiles రేట్ ఎక్కువ వేసేది, గ్రానైట్ తక్కువ రేట్ తీసుకునేది. ఏదో దాంట్లో ఎక్కువ రేట్ తీసుకునేది, ఒక దాంట్లో రేట్ తగ్గించుకునేది. ఇట్లా జరుగుతుంది ఇప్పుడు వ్యాపారం అంతా బయట. సో గమనించుకోండి, మంచోళ్ళకే వర్క్ చేయండి. ఒక్కసారి ఇంటి వర్క్ చేస్తాం, అది గుర్తు పెట్టుకోండి.